ప్రజలందరికీ నా నమస్కారం. అంటే ఇప్పుడు మేకల పెంపకం అంటే చాలా పిల్లలను చూసినట్టు చూడాలి. మన కొడుకులను బిడ్డలను ఏ రకంగా చూసుకుంటారో ఆ విధంగా చూసుకుంటే మేక అంటే ఇప్పుడు వర్షాకాలము కుంటు వ్యాధి వస్తుంది, పుర్రు కొట్టేటి అంటే మేత కొద్దిగా కొత్తగా నీళ్ళు ఇట్లా మురుకులు మురుకులుగా తయారై మేకలకు నానా రకాలుగా రోగాలు వస్తున్నాయి. అయితే ఆ రోగాలకు నివారణ మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు డైరెక్ట్ తిర్యాని మెడికల్లో పోయి వాళ్ళను ఖచ్చితంగా తెలుసుకుంటాం. తెలుసుకొని వాటికి తాగిపిచ్చే ఆయింట్మెంటు, ఇట్లా ఇంజక్షన్లు వేయడానికి బుడ్లు, చిరంజీలు పట్టుకొచ్చి మేమే వాటికి ఇంజక్షన్లు వేస్తున్నాం. ఇప్పుడు అలా చేయబట్టి ఒక రకంగా ఉన్నాయి. అయినా ఇప్పుడు ఒక వ్యాధి, కుంటు వ్యాధి వ్యాపించింది మేకలకు. కోళ్ళ పెంపకం కూడా బాగా మంచిగా లాభం. ఒక పుంజు ఉన్నదంటే ఆయనకు 1000 రూపాయలు చేతులు ఉన్నట్టే. ఒక కోడి ఉన్నదంటే మినిమం ఎంత లేదన్నా 800-900 రూపాయలు తెస్తుంది ఒక్క కోడి. అంటే బరువు పట్టి కేజీ లెక్కకు. ఇప్పుడు అప్పట్లో మేము ఆటమూటు కోడికి ఇక అందాజ కొద్దే ఇచ్చుడు, కానీ ఇప్పుడు కేజీ లెక్కకు వచ్చి అట్లా అమ్ముతున్నారు. చాలా మంచి కోళ్ళకు మాత్రం చాలా లాభం ఉన్నది. ఈ కోళ్ళతో పాటు మేకలకు కానీ గొర్రెలకు కానీ ఈ ఆవులకు ఏంటంటే ఒక వ్యాధి వస్తేనే డేంజర్. వ్యాధి గిట్ట రాకపోతే చాలా సంతోషంగా సంబరంగా ఇంటి చుట్టూ అంత మొత్తం గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రజలందరూ ఇప్పుడు మేకలు కోళ్ళ మీద చాలా ఆధారపడి ఉంటారు. అంటే వాటికి డబ్బులు వెంబడి వస్తాయి పాటుగా. ఇంకా వేరే దానికి వెనక ముందు అవుతారు కావచ్చు, కానీ కోడి ఒక మేక ఇప్పుడు మాట తీస్తే రేపు పొద్దున దిగని దిగుతారు బేరగాళ్ళు. అయినా మాకు మార్కెటింగ్ ఎక్కడ అంటే ఐబీలో ఉంది ఒకటి. అంటే ఇక అక్కడ పోతే మేము నెగ్గలేం, వాళ్ళు అక్కడ చాలా హుషారు గల వాళ్ళు వస్తారు. అయితే ఖమ్మం నుంచి టెంపుల్ వేసుకొస్తారు. టెంపుల్ వేసుకొచ్చి లోళ్ళకు లోళ్ళు అందుకుంటారు. ఇక వాళ్ళ టైంకు మేము అందాలి. అంటే 8-9 గంటలకు అక్కడ రెడీ గిట్ట ఉంటే నీకు ఇంటికాడ అన్న రేటు అక్కడికి పడుతుంది. ఒకవేళ అటు దూరం వాళ్ళు వచ్చి వెళ్ళిపోయినరంటే రేటు పడది. ఇక వీళ్ళు ఇక్కడ దగ్గర వాళ్ళు ఏం చేస్తారంటే దీనికి రేటు లేదు, దీనికి ఇది మంచిగా లేదు అనుకుంటా రైతుకు లాస్ చేస్తారు. అయితే మేమేం చేస్తామంటే మేము ఎక్కువ శాతము తీసుకెళ్ళలేం, ఆటో ఛార్జ్ పెట్టాలి, అది ఇది. ఇంటికాడ అవసరం ఉండి వస్తే ఇక్కానే మేము ఇక అమ్ముడు, పోతు కానీ మేక కానీ ఇట్లా ఇటువంటి.
పోతులకి మేకలకి ఏ సీజన్లో, ఆనాకాలమా, చలికాలమా, ఎండాకాలం, ఎప్పుడు రోగాలు వస్తాయి ఏంది ఒకసారి చెప్పండి.
అంటే ఇప్పుడు వర్షాకాలము రోగాలు ఎట్లా వస్తాయంటే ఇప్పుడు ఇక కొత్త నీళ్ళు పాత నీళ్ళు కలుస్తుంటాయి. మళ్ళా కొత్త కొత్తగా చెట్లు ఇగురు రావడం, పాత చెట్లు కొత్త చెట్లు తిని పుర్రు కొడుతుంది. అట్లా మేకలకు ఇప్పుడు వర్షాకాలం దండి ఇబ్బంది, పెంచుకోవడానికి పిల్లలను పెంచుకోవడం కూడా చాలా ఇబ్బంది.
చలికాలంలో?
చలికాలం అంటే మాత్రం అప్పుడు ఈగ కూడా బాగుండదు. దీపావళి నుంచి అటు ఇక దసరా దాటిందంటే మేకలకు ఇక డౌట్ లేదు, ఏమి ఇక అంతగానము కుంటుపట్టాయి, మంచిగా తిరిగి వస్తాయి. కోళ్ళ
చలికాలంలో, ఎండాకాలం?
ఎండాకాలం కూడా పర్వాలే, ఏమి బేమరి రాదు. ఏంటంటే ఒక జూన్ మాసాల నుంచే స్టార్ట్ అవుతుంది బేమరి. అంటే వాటికి ఏదో తిమ్మిరి ఇట్లా పుర్రుగొట్టుడు, అంటే తొలకరి వర్షాలకు నీళ్ళు కలిసిపోతాయి కదా, అప్పుడు మేకలు కొద్దిగా దెబ్బతింటాయి. చలికాలం మాత్రం బెస్ట్, డౌట్ లేదు.
ఓకే. ఇప్పుడు మనకంటే అజీర్తి జలుబు చేస్తే ఈ రోజు మనం ఏదో వేసుకుంటాం, అవి ఏదేదో తింటాయి ఉంటాయి. వాటి అజీర్తి కోసం మీరు ఏమేస్తారు? డీవార్మింగ్, నట్టల నివారణ మందులు ఎప్పుడు వేస్తారు, ఏంది ఏంది చెప్పండి.
అంటే చిన్న పిల్లలకు కంపల్సరీ టానిక్ దొరుకుతుంది సార్. మెడికల్ అలా పోయి వాటిని తెచ్చి మేము ఇక చిరంజితోటి తాకిపిస్తాం.
ఎప్పుడు వేస్తారు నట్టల నివారణ మందులు? ఎన్ని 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 రోజులకు ఒకసారి వేస్తారు, ఎన్ని నెలలకు ఒకసారి వేస్తారు నట్టల నివారణ మందులు?
నట్టన నివారణ మందులు అంటే వారానికి ఒకసారి మాత్రం కంపల్సరీ వాటికి పిచికారింగ్ చేసుడే. అది వేయకపోతే అది పాలు కూడా మంచిగా తాగది, మేత సరిగా తినది. అది వేస్తే మేత తింటుంది. తల్లికి కూడా బలంగా ఒక ఇంజక్షన్ వేస్తే అది కూడా మంచిగా మేత మేసి వస్తుంది.
ఈ పిల్ల ఈనిన పిల్ల ఒక రోజు పిల్ల మళ్ళీ అది తల్లి కావడానికి ఎన్ని నెలల టైం పడుతుంది? మీరు అప్పుడు ఎలా చేస్తారు, చూస్తారు?
అంటే మాకు ఇక్కడ అనుకూలంగా సౌకర్యాలు లేక అంటే ఒక సంవత్సరం పట్టది, ఒక 8-9 నెలలలో అది ఎదుగుతుంది. అంటే ఇక దాదాపు సంవత్సరం అనుకుంటాం. ఇక మేక మాత్రం 2 సార్లు కంపల్సరీ ఇస్తుంది.
అంటే ఈనిన ఇప్పుడు ఈ పిల్లలు ఇవి మళ్ళీ ఇప్పుడు ఎన్నాళ్ళకి ఎదకొస్తాయి, అవి మళ్ళీ పిల్లలు పెట్టడానికి అప్పుడు వాటికి మేత ఎలాంటి మేత ఇస్తారు?
అంటే మాకు ఇక్కడ మేము మేతలు అవి ఏం పెడతలేము, అంటే చిన్న పిల్లలకే తీగ తెస్తాం ఇక. ఎందుకంటే మాకు ఇక్కడ కొద్దిగా అటు జాగ ఉండబట్టి తక్కడి పొరకలు అవి ఇవి మన కంప మన ఇది ఏమో ఒకటి తీగ ఉంటుంది సార్, ఇక్కడ తెచ్చి ఉన్నది. ఆ తీగ తెస్తే విపరీతంగా తింటాయి ఉన్నది. ఇక ఇప్పుడు పడితే కథం, ఇక టక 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 తినేస్తాయి. అలవాటు ఏంటంటే ఇక మళ్ళీ పొద్దున తనక ఆగాలి. ఇప్పుడు ఇక మళ్ళీ సాయంత్రం పూట ఇక
ఇప్పుడు చూడి కట్టింది ఒక పోతులో మీరు ఎన్ని మీ దగ్గర ఒక మేకలు 100 మేకలు ఉన్నాయనుకోండి, 100 మేకలు ఉంటే ఎన్ని పోతులు వదులుతారు?
అంటే మాకు ఒక
ఇక్కడ తీగ ఒకటి ఇచ్చి
100 మేకలకు పోతులు 5-6 పోతులు పడతాయి. అంతగానం 100 గిట్ట మేకలు ఉంటే 5-6 పోతులు ఉంటే మందకు సరిపోతాయి.
ఓకే, ఈ పోతుల్ని మీరు ఎప్పుడు మార్చుతుంటారు? మందలో ఉన్న పోతుల్ని కొత్త పోతులు తెస్తారా, లేకపోతే కొత్త పోతుల్ని మళ్ళీ మారుస్తుంటారు పాత పోతుల్ని? అలా మార్చడం ఎప్పుడు చేస్తుంటారు?
మార్చుడు అంటే అది ఒక 3 సంవత్సరాల బాగా ముదిరి వస్తుంది. 3 సంవత్సరాల బాగా బాగా ముదురుతుంది.
ఎలాంటిది? చెట్టుకి ఎలాంటిది?
3 సంవత్సరాల మాత్రం మార్చుకుంటారు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక మేము అంటే మనకు బలంగా ఉండేది పోతు కావాలి, పొడుగు ఉండాలి, ఎత్తు కాళ్ళది ఉంటే మాకు పిల్లలు కూడా మంచిగా బలంగా వస్తాయి.